Hi friends, welcome back to my channel janshaida vlogs. ఏంటి ఈ సామాన్ మొత్తం ముందేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నాను. ఏమైందంటే ఇవాళ మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఆ తర్వాత ఇద్దరు వ్యక్తులు వచ్చారు మా ఇంటికి. వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఒక టూత్ పేస్ట్ తీసుకోండి, టెన్ రూపీస్ పెట్టి మీకు ఈ వస్తువులన్నీ ఇస్తామన్నారు. అంటే నేను చాలాసేపు కన్ఫ్యూజ్ అయ్యాను అన్నమాట, అసలు ఏంటి టెన్ రూపీస్కి ఏంటి వస్తువులు ఏంటి అని. తర్వాత అడిగాను, వాళ్ళు అన్నారు దీంట్లో ఒక కూపెన్ ఉండిద్దమ్మా, ఆ కూపెన్ వస్తే రెండు వేల ఏడు వందలు పెట్టి ఇవన్నీ కొనుక్కోవాలి, తర్వాత ఇవన్నీ మీకు ఇచ్చేస్తామని చెప్పి అన్నారు. సరే కూపెన్ అయితే రావాలి కదా, కూపెన్ వచ్చినప్పుడు చూద్దాంలే అనుకొని ఈ కూపెన్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనసులో అయితే ఉంది కూపెన్ వచ్చిద్ది వద్దులే అని, తర్వాత మళ్ళీ తీసుకుందాం అనుకొని తీసుకున్నాను అనమాట. అయితే ఈ పేస్ట్ ఇచ్చారండి, పది రూపాయలు పెట్టి పేస్ట్ కొన్నాను అనమాట. వాళ్ళు రాదు ఈ పిల్లకి అని చెప్పి సామాన్లు అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. మరి అది వాళ్ళకి తెలుసో తెలీదో నాకైతే తెలీదు. ఇక్కడ వాళ్ళందరూ చెప్పారు వస్తాయి తప్పకుండా, వాళ్ళు అలాగే చెప్తారు, ప్రతి పేస్ట్లో కూడా పెడతారు వాళ్ళు అని చెప్పి అన్నారు. నాకైతే తెలియదు కదా. నేను ఈ పేస్ట్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఈ చిట్టి అనేది వచ్చింది, దీని మీద రాసే ఉంది రెండు వేల ఆరు వందలు కింద ఒక వంద రూపాయలు అని చెప్పి. సరేలే తీసుకుందామని చెప్పి తీసుకున్నాను అన్నమాట. అందులో నేను మా ఇంట్లో ప్రస్తుతానికైతే కుక్కరు పని చేయట్లేదండి, అందుకని చెప్పి నేను తీసుకోవాలనుకున్నాను. మెయిన్ రీజన్ అయితే అదే. తర్వాత ఈ పేస్ట్ తీసుకున్న తర్వాత ఇవన్నీ తీసుకున్నాను అన్నమాట. అయితే ఈ సామాన్లన్నీ వచ్చినాయండి. వీటికి నేను మనీ పే చేశానండి, మనీ పే చేయకుండా ఏమీ ఇవ్వలేదు. వాళ్ళు రెండు వేల ఏడు వందల రూపాయలు తీసుకున్నారు. దీంట్లో కూపెన్ వచ్చింది కాక ఆ కూపెన్ వస్తేనే మీకు ఈ వస్తువులు వస్తాయని చెప్పారు. వాళ్ళు చెప్పారు ఈ వస్తువులన్నీ ఐదు వేల ఐదు వందల దాకా అవుతాయి, ఇప్పుడు మీరు రెండు వేల ఏడు వందలకే కొంటున్నారు కదా, అంటే సగానికి సగం కదా అన్నారు. సరే అని చెప్పి అనుకున్నాను. అయితే ఈ వస్తువులన్నీ ఏమేమి వచ్చినాయో మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ video చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇదండి, అట్ల కాడ అంటారు కదా, అంటే చపాతీ చేసుకునే రోలర్, స్టీల్ ఇచ్చారు. ఇది చూసారా, ఇదొకటి. ఈ ప్యాన్ ఇచ్చారండి, కనిపిస్తుందా? ఇది ఒకటి ఇచ్చారు.
నేను అనుకున్నాను ఇది ఒక్కటే అనుకున్నాను, కానీ ఇది ఓపెన్ చేసిన తర్వాత తెలిసింది ఇందులో ఎన్ని ఉన్నాయో చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, చిన్న బాక్స్ ఆరు. నాకు ఇదైతే నచ్చిందండి బాగా. అంత వెయిట్ ఏం లేదు కానీ పర్లేదు, బాగానే ఉంది. ఇంకోటి ఏంటంటే జ్యూసర్ అండి. జ్యూసర్ తెలిసిందే కదా మనకి, ప్లాస్టిక్ అన్నమాట. ఇది నేను చాలాసార్లు ఆన్లైన్లో చూశాను, పెట్టుకుందాం అనుకున్నాను, బట్ అంత యూస్ చేయను ఎందుకు వేస్ట్ అనుకున్నాను. అది ఇలా వచ్చింది. ఇక్కడైతే ఒక గ్లాస్ ఇచ్చారు, ఇలా ఒక గ్లాస్ ఇచ్చారన్నమాట. ఇది జ్యూసరు. నేను వాళ్ళ ముందు మొత్తం విప్పి చూపించమన్నాను, వాళ్ళైతే కుక్కరు ప్యాను అది విప్పి చూపించారు. మిగతావి ఏం విప్పి చూపిలా, చూ తెలిసిందే కదా అని దీనికి ఇలా ఇలా అన్నమాట. ఇది ఇక్కడికి నాలుగు వస్తువులు, నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, అవును నాలుగు. ఆ తర్వాత ప్యాన్. ఈ ప్యాన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఏంటంటే వెయిట్ బాగా ఉందండి. మరి దీని కాస్ట్ ఎంత ఉండిద్దో అయితే తెలీదు, చాలా వెయిట్ ఉంది. ఇది చూసారా ఎంత చక్కగా ఉందో. నాకు నాన్ స్టిక్ అంటే ప్యాన్లు చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ దోశలు వేయమంటే వేసేదాన్ని. మా అమ్మ ఐరన్ తవ్వ మీద దోశలు వేసేది, అవి వచ్చేవి కాదు ఎందుకో ఐరన్ తవ్వ మీద. నేను చాలా కష్టపడేదాన్ని. ఒక్కొక్కసారి ఏంటమ్మా ఎప్పుడు ఇవి తీసుకుంటావు, నాన్ స్టిక్ తీసుకోవచ్చు కదా అనేదాన్ని. ఎందుకంటే దీని మీద సులభంగా వస్తాయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా త్రీ లీటర్స్ కుక్కర్ అండి, చిన్న బుడ్డి కుక్కరు, గంగా వాళ్ళదని చెప్తున్నారు. వెయిట్ అయితే లేదండి, ఇది మాత్రం కన్ఫామ్గా చెప్పొచ్చు, వెయిట్ అంతగా అయితే లేదు. ఇది మొత్తం కలిపిన ఒక కేజీ ఉండిద్దేమో అంతే, అంతకన్నా వెయిట్ ఉండదు. చిన్న కుక్కరు.
ఇది పెద్ద cooker, ten litres ten litres cooker ఇదండి. ఇన్ని వచ్చినాయి. కాకపోతే రేటు రేటు తక్కువ ఎక్కువ అయితే నాకు తెలియదు. వస్తువులు అయితే ఇన్ని వచ్చినాయి. మరి మీకు ఎలా అనిపించిందండి? నేను పెట్టిన ఈ మనీకి ఇవన్నీ వేస్ట్ అంటారా, ఏదో పని లేక కొనుక్కున్నానంటారా, పర్లేదు అన్ని వస్తువులు వచ్చినాయా అంటారా? కామెంట్ చేయండి నాకు. video నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching friends. Bye bye.